హలో అండి, హాయ్, welcome to Mounangamemouni. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ vlog వచ్చేసి మా ఇంటి rakhi పండగ అండి. అంటే rakhi పండగ రోజు తీసిన వీడియో అనమాట ఇది. నేను rakhi పండగ పిల్లలకి ఈవినింగ్ చేశానండి. అందుకోసం వాళ్ళ వచ్చేసరికి నేను ఇక్కడ semiyapayasam అయితే చేస్తున్నాను. సేమియా పాయసంకి ఎక్కువ సేమియాస్ అయితే ఇంట్లో లేవు. హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా వాటితోనే semiyapayasam చేస్తున్నాను. అన్నింటికన్నా స్వీట్లో ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ ఏంటంటే సేమియా పాయసమే అండి. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కానీ 15 మినిట్స్లో కానీ అయిపోతుంది. ఎక్కువ చేసుకోవాలంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది, తక్కువ చేసుకోవాలంటే 15 మినిట్స్లో మనకి ఈ semiyapayasam అనేది రెడీ అయిపోతుంది. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకొని తర్వాత సేమియాలన్నింటినీ వేయించుకున్నాను. తర్వాత వాటిలోనే నేను ఇంకా పక్కన పెట్టేయకోకుండా వాటిలోనే ఒక గ్లాస్ పాలు పోసి ఒక 3 గ్లాసుల వాటర్ వేసి ఉడకబెట్టుకుంటున్నాను. semiyapayasam అనేది ఉడుకు పట్టే లోపల నేను ఇక్కడ పూజకన్నీ రెడీ చేస్తున్నాను. పిల్లల rakhi పండగ కదా, అన్నీ ఒక ప్లేట్లో పెట్టి అరేంజ్ చేస్తున్నాను అనమాట. తర్వాత నేను ఇక్కడ పూజ కూడా చేస్తున్నాను. మార్నింగ్ పెట్టిన పూలు అవన్నీ కూడా తీసేసి తర్వాత ఇక్కడ దీపాలను అయితే వెలిగించుకోవడానికి ఆయిల్, ఒత్తి అవన్నీ కూడా వేస్తున్నాను. మార్నింగ్ అయితే మా తమ్ముడు వచ్చాడండి, వాడికి rakhi కట్టాను. వాడికి rakhi కట్టేటప్పుడు పూజ అయితే ఇంట్లో చేశానన్నమాట. మార్నింగ్ పెట్టిన పూలన్నీ కూడా వాడగాలిపోయినాయండి. అంటే ఎండలు విపరీతంగా పెట్టడంతో అవన్నీ కూడా వాడగాలిపోయినాయి. అవన్నీ కూడా తీసేసి తర్వాత ఫ్రెష్ పూలు పెడదామనేసి అవన్నీ అరేంజ్ చేసుకొని వచ్చాను. ఇక్కడ పిల్లలు వచ్చేసరికి నేను ఇంకా వాళ్ళకి బట్టలు తీసి పెడుతున్నానండి. మనము అప్పటికప్పుడు వచ్చారంటే ఇంకా మనకు బట్టలు తీయడానికి కూడా టైం ఉండదన్నమాట. ఇలా అన్నీ అరేంజ్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది, తొందరగా rakhi కడతారనేసి నేను ఇక్కడ బట్టలు కూడా తీసి పెడుతున్నాను పిల్లలకి. పిల్లలిద్దరూ కూడా ఇంకా ఒకటేసారి వస్తారు. వాళ్ళిద్దరు కూడా ఒకటేసారి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవుతారనేసి ఇంకా ఇక్కడైతే బట్టలన్నీ పక్కన పెట్టేసి తర్వాత ఇక్కడ semiyapayasam ఒకసారి కలబెడదామని ఇక్కడికి వచ్చాను. నేను వచ్చేసరికి ఇక్కడ semiyapayasam కూడా ఉడుకు పట్టేసిందండి. ఈ సేమియా పాయసాన్ని ఒకసారి కలబెట్టి ఒక 5 నిమిషాలు మళ్ళీ బాగా ఉడికించుకున్నానండి. 5 లేదా 10 నిమిషాలు ఉడికించుకునేసరికి మనకు semiyapayasam అంతా కూడా దగ్గరికి వచ్చేసింది. ఇంకా చూడండి, వాటిపైన కూడా తేట అనేది ఏర్పడింది అనమాట. చాలా చక్కగా ఉడికిపోయాయి. సిమ్లో పెట్టి మనం ఏ వర్క్ చేసుకున్నా కూడా తొందరగా పని అవుతుంది. అలాగనే మన వర్క్ కూడా ఈజీగా అవుతుందండి. నేను అవన్నీ చేసుకునేసరికి ఇదంతా కూడా దగ్గర పడింది. తర్వాత హాఫ్ కంటే కొంచెం ఎక్కువ నేను ఇక్కడ షుగర్ వేసానండి. షుగర్ వేసి బాగా ఉడికించుకున్నాను. తర్వాత వాటిపైన కొన్ని బాదం పప్పులు అలాగనే కొద్దిగా నెయ్యిని వేసి ఇంకా దింపేశాను అనమాట. ఇంకా semiyapayasam అనేది రెడీ అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ పూలన్నీ కూడా తీసేసి ఇంకా ఫ్రెష్ పూలు అనేది పెడుతున్నాను. పిల్లలు వచ్చేసరికి అన్నీ అరేంజ్ చేసుకొని వాళ్ళు వచ్చేసరికి రెడీగా ఉంటే తొందరగా దీపం అయితే పెట్టేసి rakhi కడతారనేసి ఇంకా తొందరగా నేను ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మీ ఇంట్లో rakhi పండగ ఎలా చేసుకున్నారో కింద కామెంట్లో చెప్పండి. నేనైతే మా తమ్ముడికైతే rakhi కట్టేశాను మార్నింగే.
అందరూ యూట్యూబ్లో చూసి మార్నింగ్ కట్టకూడదు, ఈవినింగ్ కట్టకూడదు అని అంటూ ఉన్నారు కదండి. ముహూర్తం అయితే 1 o'clock నుంచి 3 o'clock లోపల ఉందంటండి rakhi ముహూర్తం కట్టడానికి. నేనైతే మార్నింగే కట్టేశాను. పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్తారు కాబట్టి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి సంధ్యాదీపం పెట్టిన తర్వాత నేను ఈ rakhi పండుగను చేసుకున్నాను. మీరు ఏ టైంలో చేసుకున్నారో కింద కామెంట్లో చెప్పండి. ఇంకా ఇక్కడ పాప వచ్చేసి దీపాలు వెలిగించి అలాగనే సేమియా పాయసాన్ని నైవేద్యంగా ప్రసాదంగా సమర్పించిందనమాట. ఇంకా పిల్లల చేత రాఖీలు కట్టించడానికి నేను ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకొని కూర్చుంటున్నామన్నమాట ముగ్గురం కలిసి. ఇంకా పాప పెద్దదండి, బాబు చిన్నవాడు. అందుకోసం పాప తమ్ముడికి కడుతుందన్నమాట, వాళ్ళ తమ్ముడికి. ఇంకా ఫస్ట్ నేను ఇక్కడ వాళ్ళకు బొట్లు పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళ చేత అయితే నేను రాఖీలు కట్టించి అలాగనే వాళ్ళ చేత స్వీట్ కూడా తినిపించానండి. rakhi అంటే కేవలం ఒక దారం కాదు, ఇది లెక్కలేనన్ని జ్ఞాపకాలను మనం గడిపిన చిన్ననాటి క్షణాల దారాలతో అల్లుకున్న జ్ఞాపకం. సోదరి సోదరీమణులు ఈ rakhi పండుగను చాలా చక్కగా చేసుకోవాలని, అందరూ వాళ్ళ తోబుట్టువుల్ని మర్చిపోకుండా ఈ rakhi పండుగ రోజు గుర్తు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ బాబుకి కట్టాలనేసి పాప హారతిస్తుంది. తర్వాత ఇక్కడ ఇంకా rakhi ఏది బాగుందో చూసి మంచిది కట్టాలని వాళ్ళ అక్క రెండింటిని కంపేర్ చేస్తుందండి, ఏది బాగుందో ఏది బాగాలేదా అనేసి. బాగుండే రాఖీని వాళ్ళ తమ్ముడికి కట్టేసింది. కొద్దిగా అంటే పెయింట్ అవన్నీ కూడా గోల్డ్ షైనీస్ అది తగ్గిన రాఖీని వాళ్ళ తమ్ముడికి ఇచ్చి తను కూడా కట్టించుకుందనమాట. అక్క ప్రేమ దేవుడి ఆశీర్వాదం కంటే తక్కువేమీ కాదండి. దుఃఖానికి సంతోషానికి మధ్య తూగిసలాడుతూ ఉంటుంది. తమ్ముడు బాధపడుతుంటే అక్క ఓర్చుకోలేదు. మా పిల్లలు ఎప్పుడూ కొట్లాడుతూనే ఉంటారండి. కాకపోతే తమ్ముడి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తే అక్క కళ్ళల్లో కూడా నీళ్ళు వస్తూ ఉంటాయండి. మళ్ళా కొట్లాడుకోవడం అయితే యాజ్ it ఈస్గా కొట్లాడుకుంటూనే ఉంటారు. ఎప్పుడు చూసినా మళ్ళీ ఇలా అంటే వాడు ఏడిస్తే తిని తట్టుకోలేదు, తిని ఏడిస్తే వాడు తట్టుకోలేడు అనమాట. అలా ఉంటుంది వీళ్ళ ఇద్దరి ప్రేమ అనమాట. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతేనా? ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారా? అలాగనే బాగా ఆడుకుంటూ ఉంటారా? కింద కామెంట్లో చెప్పండి. ఇంకా ఇక్కడ ఇద్దరికి రాఖీలు కట్టిస్తున్నానండి. ఫస్ట్ వాళ్ళ అక్క తమ్ముడికి కట్టింది, ఇప్పుడు తమ్ముడు కడుతున్నాడు. ఎందుకో తెలీదు ఇలా ఇద్దరు కట్టుకుంటారండి. కాకపోతే ఒక్కరే కట్టుకోవాలి అంటూ ఉంటారు కదా. అక్క తమ్ముడికి కానీ చెల్లెలు అన్నకు కానీ కడుతూ ఉంటారు. కానీ మా పిల్లలు అలా కాదు, ఇద్దరు కట్టుకుంటూ ఉంటారనమాట. ఒకవేళ అక్క తమ్ముడికి కట్టిందంటే నాకు కట్టలేదని తను బాధపడుతుందనేసి ఇద్దరికి కట్టించడం స్టార్ట్ చేశానండి. ఇద్దరికి కట్టిస్తాను, అలాగనే ఇద్దరి చేత స్వీట్లు తినిపిస్తాను. ఇలా ఇద్దరికి కట్టిస్తే వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవుతూ ఉంటారనేసి ఇద్దరికి కట్టించి వాళ్ళిద్దరి చేతనే నేను స్వీట్లు తినిపిస్తూ ఉంటానన్నమాట. మీ ఇంట్లో కూడా rakhi పండుగ ఇలా చేస్తారా, లేదంటే అక్క తమ్ముడికి కట్టేసి స్వీట్లు తినిపించుకుంటారా? నేనైతే ఇద్దరికి కట్టించి స్వీట్లు తినిపిస్తానండి. ఇలా ఇద్దరికి కట్టించి స్వీట్లు తినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మీ సపోర్ట్ అయితే ఇవ్వండి నాకు. తర్వాత నేను ఇక్కడ ఇంకా పిల్లలకి ఇద్దరికి కూడా రాఖీలు కట్టించి ఒకరి చేతిలో ఒకరిని వేసి, ఎప్పుడు కూడా ఇలానే ఉండండి అమ్మా, మీరిద్దరూ ఎప్పుడు ఇలా rakhi పండుగను నిండు నూరేళ్ళు జరుపుకోవాలని ఆశీర్వదిస్తూ నేను ఇక్కడ ఇంకా పిల్లలకి ప్రసాదాలు అయితే ఇస్తున్నాను అనమాట. సేమియా పాయసము స్వీట్ తినిపిస్తూ ఉంటే పిల్లలకి ఇద్దరికి చెప్తూ ఉన్నానండి, ఎప్పుడు కూడా మీరిద్దరూ కష్ట సుఖాల్లో కానీ, ఆనందంలో కానీ, దుఃఖంలో కానీ ఇద్దరికి ఒకరికొకరు తోడుగా ఉండాలమ్మా. మీరిద్దరే బాగా స్నేహితులుగా, అలాగనే అక్క తమ్ముళ్ళుగా, అలాగనే ఫ్రెండ్స్ లాగా ఉండాలని చెబుతూ ఉన్నానండి. semiyapayasam అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చేసేసాను అనమాట. తర్వాత ఇక్కడ అక్క కాళ్ళకి తమ్ముడు నమస్కరిస్తున్నారు, అక్క ఆశీర్వదిస్తుందన్నమాట. పిల్లలిద్దరూ కూడా ఇలా rakhi పండుగను జరుపుకొని తర్వాత అక్కకు తమ్ముడు డబ్బులు ఇస్తున్నాడు గాజులు కొనుక్కోమని. ఇప్పుడు మనం చేసే అలవాట్లే రేపు పొద్దున వాళ్లకు వస్తాయండి. సంతోషంగా వాడి స్తోమతకు తగ్గట్టుగానే డబ్బులు ఇచ్చాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.